Hello YouTube family, నేను మీ Sohail Khan V M D. ఈరోజు వచ్చేసి నేను కరీంనగర్ వెళ్తున్నా. m pharmacy panipuri వాళ్ళ సిస్టర్ దగ్గరికి అయితే వెళ్తున్నా. పానీపూరి అంటే చాలా ఫేమస్, నాకైతే చాలా ఇష్టం పానీపూరి. పానీపూరి తినడానికి వేములవాడ నుంచి కరీంనగర్ అయితే వెళ్తున్నా. అయ్యో ఇంకా మా అల్లుడు ఉన్నాడు, అరే హాయ్ చెప్పురా. అయ్యో మా అల్లుడు ఉన్నాడు. ప్రస్తుతానికి అయితే మా అల్లుడు చూస్తుండు. చలో రైట్, ఇప్పుడు కరీంనగర్ వెళ్తున్నా. అయ్యో మా ఇంటి ఫైనల్ అయితే ఇప్పుడే కార్లో వెళ్తున్నా. వచ్చేసి నేను ఇప్పుడు వేములవాడ నుంచి స్టార్ట్ అవుతున్నా. ఇది వచ్చేసి మా వేములవాడలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అటువంటి బ్రిడ్జ్ ఇది. ఇగో చూడుర్రి, ఇక్కడ పోలీసు వాళ్ళు బండ్లు ఆపుతుర్రు. దయచేసి బండి నడిపేటప్పుడు హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పకుండా పెట్టండి. ఇది మా వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసు వారి సూచన, చూసుకోవచ్చు. ఇది మా బ్రిడ్జ్ ఇది. ఓ నాంపల్లి గుట్ట, ఇగో నాంపల్లి గుట్ట అంటారు దీన్ని, చూసుకోవచ్చు యూట్యూబ్ ఫ్యామిలీ. ఇది వచ్చేసి మా వేములవాడ ఉన్నటువంటి నాంపల్లి గుట్ట అంటారు. ఖాళీ ఇట్లకెళ్ళి చక్కగా వేరంటే కరీంనగర్. ఇక్కడ ముందు నుంచి రైట్ వస్తది. ఆ రైట్ కు వెళ్తేనేమో సిరిసిల్ల, హైదరాబాద్, కామారెడ్డి వెళ్తారు. లెఫ్ట్ వెళ్తే మాత్రం కరీంనగర్ వెళ్తారు. వరంగల్, కరీంనగర్ లెఫ్ట్ కు వెళ్తే ఇక్కడ చూసుకోవచ్చు. ఈ మూల మలుపు చాలా డేంజరస్, ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మెల్లగా పోయేటప్పుడు హారెన్ కొట్టాలి, కంపల్సరీ హారెన్ కొట్టాలి ఈ టర్నింగ్ మీద వచ్చేసి, ఎందుకంటే చాలా ప్రమాదాలైన ఈ టర్నింగ్ మీద. దయచేసి.
ప్రస్తుతానికి m pharmacy panipuri wali sister దగ్గరికి అయితే వచ్చినాం. Karimnagar m pharmacy panipuri wali sister దగ్గర అయితే ఉన్నా. ఈ అక్క స్టాల్ వచ్చేసి చూసుకోవచ్చు, చాలా అంటే చాలా ఫేమస్ అక్క. హలో యూట్యూబ్ ఫ్యామిలీ, నేను మీ Sohail Khan V M D. ఈ రోజు వచ్చేసి ప్రస్తుతానికి నేను కరీంనగర్ లో m pharmacy sister దగ్గర అయితే ఉన్న, పానీపూరి వాళ్ళ సిస్టర్ దగ్గర. సిస్టర్, ఎప్పటి నుంచి నడుస్తుంది, ఎట్లుంది మన బిజినెస్ వచ్చేసి?
బాగుంది brother, one and half year నుంచి నడుస్తుంది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వస్తుంది. నేను వి సిక్స్ లో కూడా చూసిన, మీది మీ కొన్ని ఇంటర్వ్యూలు కూడా చూసిన, దాదాపుగా చూసిన. ఎట్లా సేల్ ఎట్లుంది?
ఆ, బాగుంది బ్రదర్, చాలా దూరం నుంచి వస్తున్నాం.
దా- మేము వేములవాడ నుంచి వచ్చినాం. మరి Sister దగ్గర ఎట్లా మరి పానీపూరీలు ఎన్ని రకాలు ఉంటాయి మన దగ్గర?
ఓ, thank you, thank you. సిక్స్ ఫ్లేవర్స్ ఉంటాయి బ్రదర్.
నాకు కొంచెం టేస్ట్ చేపిస్తారా? ఇది రావచ్చు, చూసుకోవచ్చు. సిస్టర్ దగ్గర సిక్స్ ఫ్లేవర్స్ పానీపూరి ఉంటాయి. మన కరీంనగర్ లా టాపెస్ట్ అంటే టాప్ అంటే m pharmacy panipuri వాళ్ళ సిస్టరే. నాకు తెలిసిన పాటికైతే సిస్టర్ కంపల్సరీ కరీంనగర్కి వచ్చిన వాళ్ళు ఒక్కసారైనా ఎం ఫార్ m pharmacy panipuri వాళ్ళ సిస్టర్ ని విజిట్ చేసి పోర్రి. ఎందుకంటే నేనైతే సిస్టర్ దగ్గరకు వచ్చిన. ఇగో ఇప్పుడు పుదీనా flavour,
All flavours are prepared with Kangen water.
all flavour prepare in Kangen water.
Six flavours are prepared with Kangen water.
ఆరు ఫ్లేవర్లు ప్రిపేర్ చేస్తారట, కంగన్ వాటర్ తోటి ప్రిపేర్ చేస్తారట సిస్టర్ వచ్చేసి. ఇది వచ్చేసి పుదీనా ఫ్లేవరా?
Jeera,
ఇది వచ్చేసి జీరా ఫ్లేవర్ అట.
khatta meetha,
khatta మిఠా,
garlic,
ఇది వచ్చేసి గార్లిక్.
Chilli flavour,
ఇది వచ్చేసి చిల్లీ ఫ్లేవర్ అట.
ఇంగువ,
ఏ ఫ్లేవర్?
ఇంగువ ఫ్లేవర్, అసపోటిడా.
ఇంగువ. ఇది వచ్చేసి ఇంగువ ఫ్లేవర్ అట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది పానీపూరి సిస్టర్ దగ్గర. కంపల్సరీ నేను చెప్పేది ఒకటే, ఇది కరీంనగర్ అడ్రస్ చెప్పండి సిస్టర్. ఇది hotel
Work shop, hotel V V park దగ్గర
హోటల్ వి పార్క్ దగ్గర R T C R T C workshop second right.
work shop second grade gate cross అయినాకనే ఉంటుంది. ఇది స్వీట్.
చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. కరీంనగర్ వచ్చిన వాళ్ళు విజిట్ చేయర్రి. ఇది స్వీటా?
ఇది పానీపూరిలో సిక్స్ ఫ్లేవర్స్ ఉంటాయి. ఇవే కాక అదర్ వెరైటీస్ కూడా ఉంటాయి.
ఓకే
దహీ పూరి, మసాలా పూరి, సేవ్ పూరి, బేల్ పూరి, కట్లెట్ ఇవి కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే. ఇది మనది ఏమన్నా ఫ్రాంచైజా లేకుంటే మీది ఓనా?
నా ఓన్ టోటల్ నా ఓన్.
మీ ఓన్ గా పెట్టుకున్నారు. అయితే మీరు ఎం ఫార్మసీ చదువుకున్న తర్వాత మీకు ఇది పెట్టాలని ఆలోచన వచ్చిందా?
యాక్చువల్గా ఫోర్ ఇయర్స్ స్కూల్లో వర్క్ చేసిన, బయాలజీ టీచర్ చేసిన.
ఓకే
ఆఫ్టర్ that start చేసిన. యాక్చువల్గా బిజినెస్ చేద్దాం అనుకున్నా, మెడికల్ షాప్ పెడదామంటే ఇన్వెస్ట్మెంట్ ప్రాబ్లం ఉంది. సో ఫుడ్ ఐటమ్స్ బాగా చేస్తా అన్నట్టు, సో స్టార్ట్ చేసిన.
ఓకే ఓకే దానికి స్టార్ట్ చేసిర్రు.
స్టార్ట్.
ఇది వచ్చేసి స్వీటా? ఇది వచ్చేసి స్వీట్ అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. కరీంనగర్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఎం ఆహా, మామూలు టేస్ట్ లేదు sister,
Thank you thank you brother.
చాలా వేడిగా ఉంది. నాకు ఎక్కువ వేడిగా పోదు.
పానీపూరీలు అయితే కొంచెం వేడి వేడిగా తింటేనే బాగుంటుంది.
చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. రండి విజిట్ చేయుర్రి, ఇగో చూడుర్రి, ఇగో మీకోసమే ఇదంతా. విజిట్ చేసి వెళ్ళుర్రి. Thank you for watching. Love you all my YouTube family. Thank you for watching.